పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ఈనాటి వాక్యోపదేశానికి మీ అందరిని కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి ఈరోజు మనందరం కూడా ధ్యానించుకోవలసిన అంశం ఏమిటంటే, క్రైస్తవుల్లో ఉండవలసిన ప్రధానమైన లక్షణాలను గురించి మనందరం కూడా ధ్యానించుకుందాం. దానికంటే ముందుగా మనందరం కూడా ఒక చిన్న ప్రార్థన ద్వారాగా దేవుని యొక్క కృపను పొందుదాం. సర్వశక్తి గలవో సర్వేశ్వర, సకలాన్ని సృష్టించి పాలిస్తున్న మా దేవ, ఇదిగో తండ్రి, ఈ యొక్క పవిత్రమైన సమయంలో మేమందరం కూడా నీ యొక్క వాక్యాన్ని ధ్యానించుకుంటూ ఉండగా, వాక్యాన్ని బోధిస్తున్న నాకు, వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డకు కూడా కావాల్సిన నీ కృపను ప్రసాదించండి. నీ యొక్క వాక్యం ద్వారా మా జీవితాల్లో మేమందరం కూడా శాంతి సమాధానాలతో ఉండే భాగ్యాన్ని ప్రసాదించమని ఈ మా మనవులన్నింటిని కూడా మా నాథుడు మీ కుమారుడు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక ఇంటిని బట్టి ఇల్లాలు గురించి ఎంతో కొంత అవగాహన మనకుంటది. అదేవిధంగా ఒక చెట్టు యొక్క ఫలాలను బట్టి చెట్టు గురించి మనకి అవగాహన వస్తూ ఉంటది. అదేవిధంగా ప్రియమైన సహోదరి సహోదరులారా, జంతువుల యొక్క లక్షణాలను బట్టి ఆ జంతువు సాధు జంతువా లేకపోతే క్రూరమైన జంతువు అనేది మనకు అర్థమవుతూ ఉంటది. అదేవిధంగా దైనందిక జీవితంలో కూడా మనుషుల యొక్క లక్షణాలను బట్టి, వారి ప్రవర్తన బట్టి ఫలానా వ్యక్తి మంచివాడా చెడ్డవాడా అనేది మనకి అవగాహన ఉంటూ ఉంటది. మరి క్రైస్తవుడు నిజమైన క్రైస్తవుడా, లేకపోతే క్రైస్తవుడు నిజంగా దేవుని యొక్క అడుగుజాడలు నడుస్తూ ఉన్నాడా? నిజంగా క్రైస్తవుడుగా పిలువబడుతున్న వ్యక్తి క్రీస్తుని యొక్క లక్షణాలను కలిగి ఉన్నాడా, క్రైస్తవుల యొక్క లక్షణాలను కలిగి ఉన్నాడా అనేది ఈరోజు మనందరం కూడా ధ్యానించుకుంటూ ఉండాలి. మొట్టమొదటిగా ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రైస్తవుల్లో ఉండవలసిన ప్రధానమైన లక్షణాల్లో మొట్టమొదటి లక్షణం ఏమిటంటే, క్రైస్తవుడు ప్రార్థనాపరుడై ఉండాలి. క్రైస్తవుడు ప్రార్థనాపరుడై ఉండాలి. ఇంటికి పునాదికి ఎంత దగ్గర సంబంధం ఉంటుందో, ఎంత బలమైన సంబంధం ఉంటుందో, క్రైస్తవ జీవితానికి ప్రార్థనకు కూడా అంతే బలమైన సంబంధం కలిగి ఉంటుంది. ఒక ఇంటిని పునాదిని మనము విడదీసి చూడలేం. అదేవిధంగా మన క్రైస్తవ జీవితాన్ని, ప్రార్థనా జీవితాన్ని విడదీసి చూడలేం. పునాది లేకపోతే ఇల్లు ఉండదు. ఎందుకంటే ఆ యొక్క ఇల్లు అనేది పునాది మీదనే నిర్మించబడుతూ ఉంటుంది. అదేవిధంగా మన క్రైస్తవ జీవితంలో కూడా ప్రార్థన లేకుండా క్రైస్తవ జీవితం అనిపించుకోలేం. ఎందుకంటే మన క్రైస్తవ జీవితము మన ప్రార్థన మీద ఆధారపడి ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, అందుకే ప్రతి క్రైస్తవుడు కూడా ప్రార్థనాపరుడై ఉండాలి. మన యొక్క దేశాన్ని రక్షించడం కోసం సైనికులు ఏ విధంగా అయితే నిరంతరం కూడా పహారా కాస్తూ ఉంటారో, క్రైస్తవ జీవితంలో కూడా ప్రతి క్రైస్తవుడు కూడా ప్రార్థనాపరుడై ఉండాలి.
బైబిల్లో మనం గమనించినట్లయితే యేసు ప్రభు మనందరికి కూడా ఒక ఆదర్శవంతంగా కనపడుతూ ఉన్నాడు. ఎందుకంటే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు తన యొక్క దేవుని యొక్క తన యొక్క తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ లోకంలో ఉన్నప్పుడు సమయం కుదిరినప్పుడల్లా, లేకపోతే ప్రతిరోజు కూడా తన యొక్క తండ్రితో మాట్లాడేవాడు, ఏకాంతంలో గడిపేవాడు. అదేవిధంగా తన తండ్రి దగ్గరికి తన యొక్క తండ్రితో తన యొక్క సంబంధం బలపరుచుకోవడం కోసం నిరంతరం కూడా ప్రార్థనలు గడుపుతూ ఉండేవాడు. అందుకే బైబిల్లో కనుక మనం గమనించినట్లయితే చాలా సందర్భాల్లో ప్రియమైన సహోదరి సహోదరులారా, లూకా సువార్త ఒకటో అధ్యాయం నలభై రెండో వచనము, ఐదో అధ్యాయం పదహారో వచనము, తొమ్మిదో అధ్యాయం పంతొమ్మిది పద్దెనిమిదో వచనము, తొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనము, ఈ వచనాలన్నీ కూడా మనం గమనించినట్టయితే యేసు ప్రభు ఒంటరిగా లేకపోతే ఏకాంతంగా ప్రార్థించుకోవటం మనము చూస్తూ ఉన్నాము. ప్రార్థన లేకపోతే క్రైస్తవ జీవితం లేదండి. మనకు ఉండవలసిన ప్రధానమైన లక్షణాల్లో మొదటి లక్షణము మనందరం కూడా ప్రార్థనా పరులై ఉండాలి. ఎందుకంటే ప్రార్థన అనేది మన జీవితాలను మార్చివేస్తూ ఉంటది. బాధల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, అవమానాల్లో ఉన్నప్పుడు అది మనకి ధైర్యాన్ని, ఓర్పును, సహనాన్ని, ధైర్యాన్ని ప్రసాదిస్తూ ఉంటది. ఇది మొదటి లక్షణం. ఇక రెండవది, క్రైస్తవులకు ఉండవలసిన రెండవ లక్షణం ఏమిటంటే ప్రతి క్రైస్తవుడు కూడా వాక్యంలో బలపడాలి. వాక్యంలో బలపడాలి. ఎందుకంటే ఒక వాక్యం మాత్రమే, దేవుని యొక్క వాక్యం మాత్రమే ఏది మంచి ఏది చెడు అనేది మనకు తెలియజేస్తూ ఉంటది. ప్రతిరోజు కనుక దేవుని యొక్క వాక్యాన్ని చదువుతూ ఉన్నప్పుడు, ప్రతిరోజు కూడా దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ఉన్నప్పుడు అది మనము వెళ్ళే మార్గం గురించి, మనం చేసే పనుల గురించి తేట తెల్లంగా తెలియజేస్తూ ఉంటది. అందుకే కీర్తనకారుడు అంటూ ఉంటాడు నూట పంతొమ్మిదో కీర్తన నూట ఐదో వచనంలో, నీ నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు. దేవుని యొక్క వాక్కు మన యొక్క పాదములకు దీపంగా ఉంటూ ఉన్నది, అదేవిధంగా మన యొక్క త్రోవకు వెలుగుగా ఉంటూ ఉన్నదని పలుకుతూ ఉన్నాడు. ప్రతి క్రైస్తవుడు కూడా వాక్యంలో బలపడాలి. ఇది రెండవ లక్షణం. ఇక మూడవది, ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రతి క్రైస్తవుడు కూడా దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలి. ఈ లక్షణం కలిగి ఉండాలి. ఎందుకంటే చాలా సందర్భాల్లో మనం గనక గమనించినట్లయితే దేవుని యొక్క సన్నిధికి వెళ్ళినప్పుడు ప్రతిసారి కూడా యేసు ప్రభువా నాకు అది కావాలి, యేసు ప్రభువా నాకు ఇది, యేసు ప్రభువా నాకు శాంతిని ప్రసాదించు అని మనందరం కూడా ఎన్నో కోరికలను కోరుకుంటూ ఉంటాం, ఎన్నో అవసరాలను ఆయన ముందు ఉంచుతూ ఉంటాం. కానీ దేవుడు అంతకుముందు మన పట్ల చేసిన మేళ్ళన్నిటిని కూడా మర్చిపోతూ ఉంటాం. దేవుడు చేసిన మేళ్ళన్నిటిని కూడా మర్చిపోయి ఎలాంటి కృతజ్ఞతా భావం లేకుండా జీవిస్తూ ఉంటాం. కాబట్టి క్రైస్తవులకు ఉండవలసిన మూడవ ప్రధానమైన లక్షణం ఏమిటంటే కృతజ్ఞతా భావం కలిగి ఉండాలి. కృతజ్ఞతా భావం కలిగి ఉండాలి. మనం కనుక లూకా సువార్తలో గమనించినట్లయితే పది మంది కుష్ఠరోగుల్లో ఒకడు మాత్రమే యేసు ప్రభు దగ్గరకు వస్తూ ఉంటాడు, మిగతా తొమ్మిది మంది రారు. మరి మనం ఎలా ఉంటూ ఉన్నామో ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఇక నాలుగోది, ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిశుద్ధుల సహవాసములో మనందరం కూడా కలిగి ఉండాలి. పరిశుద్ధుల సహవాసంతో మనందరం కూడా ఆ సహవాసం కలిగి ఉండాలి. అంటే మనందరం కూడా మనం చేసే స్నేహాలన్నీ కూడా మంచివారితో ఉండాలి. మనం మంచివారితో ఉంటే మన జీవితము సాఫీగా సాగిపోతూ ఉంటుంది. ఎప్పుడు కూడా దేవునికి దగ్గరగా ఉంటూ ఉంటాం. అదేవిధంగా మనం చేసే స్నేహాలన్నీ కూడా మోసపూరితమైన వారితో ఉన్నట్లయితే మన జీవితాలు కూడా అలానే ఉండి ఉండిపోతూ ఉంటాయి. అపోస్తల కార్యములు రెండో అధ్యాయం నలభై రెండో వచనంలో మనం గమనించినట్లయితే, వీరు అపోస్తల బోధ యందును సహవాసమందును రొట్టె విరుచుట యందును ప్రార్థించుట యందును నిమగ్నులై ఉండిరి. ప్రజలందరూ కూడా అపోస్తల యొక్క సహవాసంలో ఉన్నారు. మరి మనందరం కూడా ఎవరి సహవాసంలో ఉంటూ ఉన్నాము, ఎవరితో స్నేహం చేస్తూ ఉన్నాము అనేది మనందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఉండాలి. కాబట్టి ఈ యొక్క మొదటి భాగంలో మనందరం కూడా క్రైస్తవులకి ఉండవలసిన ప్రధానమైన లక్షణాల్లో నాలుగు లక్షణాలు మనం కలిగి ఉన్నామా అనేది ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఒక నిజమైన క్రైస్తవుడు ప్రార్థనా పరుడై ఉంటాడు. నిజమైన క్రైస్తవుడు వాక్యంలో బలపడుతూ ఉంటాడు. నిజమైన క్రైస్తవుడు పరిశుద్ధుల సహవాసంలో ముందుకు వెళ్తూ ఉంటాడు. నిజమైన క్రైస్తవుడు దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉంటాడు. మరి ఈ లక్షణాలు నాలో ఉన్నాయా నాలో ఉన్నాయని ఆత్మ పరిశీలన చేసుకుంటూ, ఒకవేళ గనక ఇలాంటి లక్షణాలు మనలో లేకపోతే మనందరం కూడా కపటత్వంతో జీవిస్తూ ఉన్నాం. మనందరం కూడా దేవునికి విరుద్ధంగా జీవిస్తూ ఉన్నాం. మనందరం కూడా దేవునికి దూరంగా జీవిస్తూ ఉన్నాము అని తెలుసుకుంటూ మరలా దేవునికి దగ్గరగా జీవించడానికి ప్రయత్నించుదాం. దేవుడి మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.